Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. ప్రకృతి వికృతి. అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఓగిరం, కథ కథ, కార్యం కర్జం, కీర్తి కీరితి, కుండం కుండ, కులము కొలము, గర్వము గరువము, గుణము గొణము, గ్రాసం గాసం, చంద్రుడు చందురుడు, చిత్రం చిత్తరువు, త్యాగము త్యాగము, ధర్మము దమ్మము, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దెస, భాష బాస, భోజనం బోనం, భృంగారం బంగారం, మాన్యము మన్నెం, మేఘము మొగులు, ముఖం మొగం, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతసం, స్నానం తానం, స్వామి సామి, ఆశ ఆశ, ఆకాశం ఆకసం, ఆశ్చర్యం అచ్చెరువు, కవిత కైత, కుల్య కాలువ, పక్షి పక్కి, పృథ్వీ పుడమి, పర్వము పబ్బం, ప్రతిజ్ఞ ప్రతిన, ప్రయాణం పయనం, ప్రాణము పానము, భక్తి బత్తి భగితి, దోషం దోసం, ప్రేమ ప్రేముడి, రాశులు రాసులు, వైద్యుడు వెజ్జు, హృదయం ఎద, ఆర్య అయ్యా, అన్యాయం అన్నెము, ఆవేశం ఆవేశం, ఆలి ఓలి, ఉపాధ్యాయుడు ఒజ్జ, ఏక ఎక్కము, కన్య కన్నే, కర్కశం కరకు, కలహం కయ్యం, కష్టం కస్తి, కుమారుడు కొమరుడు, కోకిల కోయిల, గృహము గీము, దృష్టి దిష్టి, ద్వయి దోయి, దేవ దేవర, న్యాయం నాయం, నిత్యం నిచ్చలు, పర పరాయి, నిజము నిక్కము, నిద్ర నిదుర నిద్దుర, నిమిషం నిముసం, పశువు పశువు, పసరం పసలం, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ, పరిహాసం పర్యాచకం, ప్రభువు పబువు, ప్రాకారం ప్రహరీ, పీఠం పీట, బంధం బంధం, భాగ్యం భాగ్యం, భుక్తి బుత్తి భుగితి, భేరి బేరి, మానుష్య మనిషి, యత్నం జతనం, రాక్షసి రక్కసి, విషము విషం, వేషం వేషం, శూల శూల, సఖి సఖి, సత్యం సత్తెం, సన్యాసి సన్నాసి, సూక్తి సుద్ది, మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి రాతిరి, రాజు రేడు రాయడు, విద్య విద్యే, శక్తి సత్తువ సత్తి, శ్రీ సిరి, స్త్రీ ఇంతి, హంస అంచ, ఆజ్ఞ ఆన, కావ్యం కబ్బం, మృత్యువు మిత్తి, యోధులు జోధులు, యజ్ఞం జన్నం, సహజం సాజం, ముకురం అద్దం, దేశం దేశం, పండుగ పబ్బం, చరిత్ర చరిత, నీతి నియతి, ఆధారం ఆదెరువు ఆదరువు, గౌరవం గారవం, క్షేమము సేమము, అగ్ని అగ్గి, అద్భుతం అబ్బురం అభ్రము, ఖని గని.